Hi friends, welcome to my channel friends. ఇవాళ ఎంతో కమ్మగా ఉండే ఏరుశనగ గింజలతోటి పొడి చేస్తున్నా ఫ్రెండ్స్. అవి పప్పులు పోస్తున్నా. అవి బాగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అవి వేయించుకోవాలి ఫ్రెండ్స్ అవి బాగా. ఇది అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్, చేసేవన్నీ పప్పులు వేగినాక అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఆ పప్పులలోకి మిరపకాయలు ఒక 10 మిరపకాయలు వచ్చే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇన్ని పప్పులలోకి ఇన్ని మిరపకాయలు పడాలి, అవి అప్పుడే బాగుంటుంది. ఇవి బాగా దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. సిమ్లో పెట్టేసుకుంటే లోగల్లా పప్పుల్లో బాగా వేగి కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. పప్పుల పొడి ఏరుశనగ గింజలు చేస్తున్న పొడి ఫ్రెండ్స్, ఇవి బాగుంటుంది. వేగినాయి ఆ పప్పులలోకి తీస్తున్నాయి, అన్నీ కలిపి వేసేదాను. ఇంకా దాన్ని పప్పు తీసేది ఏం లేదు ఫ్రెండ్స్, అవి ఆమెను పట్టుకోవటమే. మీ ఇష్టము, పప్పు తీయాలని తీసుకోండి, నేనైతే ఇంక తీయట్లేదు. ఇదే ఫ్రెండ్స్ కల్లుప్పు, అంత ఉప్పు పడుతుంది ఫ్రెండ్స్. అది చాలకుండా చూసేసుకుందాము, అదైతే సరిపోద్ది. ఇంకా మీకు రోలు ఉంటే రోట్లో దంచుకోండి ఫ్రెండ్స్, లేకుంటే మిక్సీలో వేసుకోండి. రోట్లో వేసుకుని దంచుకుంటే బాగుంటుంది, మిక్సీలో వేసుకున్నా బాగానే ఉంటుంది, కాకుండా దాని టేస్ట్ రాదు మిక్సీలో వేసుకుంటే. ఇప్పుడు నేను మిక్సీలోనే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వాన పడుతుంది ఫ్రెండ్స్ బయట. అవి కొబ్బరి ఫ్రెండ్స్ మిక్సీలో వేసా. ఇక మిరపకాయలు ఇవన్నీ దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. కాలుతున్నాయి ఫ్రెండ్స్, ఆరలేదు ఇంకా. ఫ్రెండ్స్ పొడి రెడీ అయింది ఫ్రెండ్స్, గమ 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 అంటుంది ఫ్రెండ్స్. ఈ ప్లేట్లో తీస్తున్నా ఫ్రెండ్స్, కొంచెం కాలుతుంది ఫ్రెండ్స్ అది, అందుకని ప్లేట్లోకి తీస్తున్నా. అంతా ఎంతో కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇడ్లీలలో కానీ దోశలోనైనా దోశ మీద వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది పొడి దేంట్లోనైనా తినొచ్చు, అన్నంలోకి ఇంకా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, బాగా చేసుకుని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.